బయట నుంచి చూపిస్తాను.
వీడియో అయిపోయిందా?
కాలేదు ఇప్పుడు. థర్టీ ఫీట్ రోడ్ అది
అన్ని twenty five అనుకుంటా, ఎందుకంటే పాపలేదు.
thirty twenty five feet road east face ఇల్లు అండి.
ఏ కాదు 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 కాదు, నేను కూడా చూద్దామని వచ్చిన. అయితే వీడియో ఉందని సరే.
ఈస్ట్ పేస్ ఇల్లు అండి. టెర్రస్ పై వెళ్ళడానికి మెట్లు, ఇళ్ళ మధ్యలో ఉంది. బయటికి లుక్ ఇలా ఉంది. Super paint. Two side doors ఉన్నాయండి, చూపిస్తాను.
బిల్డర్స్ ఉంది, గోపురం బిల్డర్స్.
ఇది కిచెన్కు వెళ్ళడానికి బయట నుంచి డోరు.
One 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 fifty.
ఇది హాలు. ఇది టూ సైడ్ డోర్ అండి. ఇది ఇంకో సైడ్ డోరు. నార్త్ ఫేస్, ఇళ్ళ మధ్యలో ఉంది. మొత్తం టేక్ డోర్స్ అండి, చూసుకోవచ్చు. Teak doors, own construction. పైన ఫాల్ సీలింగ్ కూడా నీట్గా ఉంది. సూపర్ ఇల్లు, మార్బుల్స్, కిచెన్. ఇక్కడ బయట నుంచి డోర్ అనేది చూడండి, నీట్లెస్ వర్క్. ఈస్ట్ ఫేస్ రాంపల్లిలో ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం స్క్రీన్లో మా నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. టోటల్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. కామన్ బాత్రూమ్, కామన్ బాత్రూమ్ చూసుకోవచ్చు, neatness work. Children bedroom, children bedroom work అయితే సూపర్ ఉంది. ఓనర్ గారి దగ్గర ఉండి కట్టించుకున్నారంట. నెగ్జిబుల్ రేట్లోనే వస్తుంది మనకు. ఫాల్ సీలింగ్ కూడా నీట్లెస్ వర్క్. కొత్త ఇల్లు, పాలు పొంగించుకొని రావచ్చు. Clear title. ఇది వచ్చి మనకు మాస్టర్ బెడ్రూమ్ చూసుకోవచ్చు. సూపర్ ఇల్లు, మీకు నెగ్జిబుల్ రేట్లో వస్తుంది. One fifty square yard.
డోర్స్ కూడా కంప్లీట్ వర్క్ అయిపోయింది. క్లియర్ టైటిల్, మనకు అటాచ్ బాత్రూమ్ కూడా ఉంది. చూడండి, అటాచ్ బాత్రూమ్. మీకు బయట నుంచి ఇంకోసారి వ్యూ చూపిస్తాను. మళ్ళీ టెర్రస్ పైన ఇది ఇళ్ళ మధ్యలోనే ఉంది, మీకు చూపిస్తాను టోటల్గా. చూసుకోండి. ఇది ఇంకోసారి హాల్, ఇక్కడ టీవీ బిగించుకోవచ్చు. పెద్దగా హాల్ ఉంది. ఈస్ట్ ఫేస్, రాంపల్లి విలేజ్, సెవెన్ హిల్స్ బార్ దగ్గర ఉంది. ఎనీ టైం మీరు కాంటాక్ట్ చేసినా మేము మీకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటాము. క్లియర్ టైటిల్, పేపర్స్ కూడా టోటల్ హ్యాండ్ ఓవర్ చేస్తారు ఓనర్ గారు. చూసుకోవచ్చు. బోర్ ఉంది, వాటర్ ఉంది, టూ సైడ్ డోర్స్ అండి. చూసుకో వర్క్ ఇలా ఉంది నీట్ ప్లేస్గా. టేక్ డోర్స్ మేము టెర్రస్ పైన చూపిస్తున్నాం, చూసుకోవచ్చు. ఇల్లు అండి, ఇంటి పైన ఇట్లా ఉంది వ్యూ. ఇది east face, north face, west face, south face. పక్కనే మనకు ఘట్కేసర్ ఈసీఐఎల్ హైవే, హైవే బిట్ నుంచి సెకండ్లో ఉంటాయండి. చూడండి, కామన్ బాత్రూమ్స్ మీకు అన్ని టోటల్ వర్క్ అయిపోయింది. డైరెక్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని పాలు పొంగించుకొని వచ్చేవచ్చు. మీకు బయట నుంచి వ్యూ చూస్తాను, చూపిస్తాను, చూసుకోవచ్చు. మా ఛానల్ చూస్తారు, మా వీడియోని చూస్తారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్కి.
ఏమున్నా
చూడండి, ట్వంటీ ఫైవ్ ఫీట్ చూడండి, పక్కన హైవే. ఈ ఇల్లు పోయిందంట. ఆ ఇల్లు, ఈ ఇల్లు లుక్ అయితే ఇలా ఉంది చూడండి. టోటల్ క్లోజ్గా బాగుంది ఇల్లు అయితే. ఓకే.
మీ ఆఫీస్.